ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి మే మూడవ తేదీ శనివారం రోజు అంతర్జాతీయ వెబినార్కు నిజంగా యాస్ గారు వచ్చేసి అందరికీ గుడ్ న్యూస్ చెప్పాలని నిజం కోరుకుంటాం. అందరికీ అందించబడే లింక్ ద్వారా ఎవరెవరి దేశంలో ఉండే టైమింగ్ ప్రకారం మరి మీటింగ్ జరగబోతుంది. నెక్స్ట్ పేజ్ ఎలా ఉండబోతుంది, మరి దాని చర్యలు తీరు ఎలా ఉంటాయో మరి మనం వినడానికి, అదేవిధంగా సీఈఓ గారిని మూడవ సమావేశంలో చూడడానికి అందరం చాలా ఆతృతగా ఆసక్తిగా ఉన్నాము. మరి సమావేశంలో అందరికీ చెప్పబడే మరి ఆ కొత్త అప్డేట్లు ఖచ్చితంగా ఆ ప్రణాళిక ఏమిటో వినడానికి, అర్థం చేసుకోవడానికి మనం ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది. మరి ప్రస్తుత పరిస్థితి అందరికీ దాని అవకాశాలు ఏమిటో ఆయన నుంచి మనం వినాలి. అదేవిధంగా మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరం కోరుకుందాం. నిన్న క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో కొన్ని విషయాలు ఆలోచన చేస్తే సార్ ఏం చెప్తున్నారంటే, ఈమెయిల్లు వచ్చాయి, మేము మార్టితో కొంచెం పనిచేయడానికి ప్రయత్నిస్తున్నాము, నేను అతన్ని ఇబ్బంది పెట్టకూడదని ప్రయత్నిస్తాను. అంటే ఇండియా నుంచి కొన్ని ఈమెయిల్స్ సార్కు పోయాయంట. అదే కంపెనీ ఎప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నారు, కంపెనీ ద్వారా యాపిల్స్ ఎలా వస్తాయి, ఇట్లా కొన్ని ఈమెయిల్స్ పోయాయంట. కాబట్టి సార్ ఏం చెప్తున్నా అంటే, మరి మనకు యాస్ సారు ఆయన్ను ఇబ్బంది పెట్టకూడదని మేము అనుకుంటున్నామన్నా. అంటే ఇవన్నీ ఆల్రెడీ సార్కు ముందు నుంచే తెలుసు. తప్పక నేను చెప్పినట్టు అతను ఆన్లో ఉన్నాడు అంటే ఆల్రెడీ ఆయన ఆ వర్క్ మీదనే పనిచేస్తున్నాడు, మళ్ళీ దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదని సార్ చెప్పడం జరుగుతుంది. అందరూ జాగ్రత్తగా చూసుకోండి, యాస్కు జరుగుతున్న ప్రతిదీ తెలుసు, నేను అతన్ని ఉంచుతాను, మిగతా వాళ్ళు మెయిల్స్ పంపినట్టు ప్రతిదీ యాస్ సార్కు తెలుసు, నేను కూడా అతనికి చెప్పే ప్రయత్నం చేస్తాను అని చెప్తున్నాడు. తర్వాత గత రెండు రోజులుగా నాకు వచ్చిన రెండు ప్రశ్నల్లో ఒకదాన్ని నేను చేయగలిగినంత సమాచారం ఇచ్చాను, నేను పైకి తీసుకురావాలనుకుంటున్నాను. అంటే చూడండి, కొన్ని ప్రశ్నలు ఎక్కువ రెండు వచ్చాయంట, దాంతో ఒకటి ఆయన చెప్పిందంతా ఆ వేలోనే జరుగుతూ ఉందంట. తదు కాబట్టి తదుపరి దశలు చింతించకండి, ashmufare చెప్పే వరకు వేచి ఉండండి. నెక్స్ట్ దశ ఎలా ఉండబోతుందో బాధపడకండి, యాస్ గారు మీటింగ్లో చెప్పేంత వరకు ఓపిక పట్టండి అని చెప్తున్నారు. వారి గురించి వారు ఇప్పటికీ ఉన్నారు, మీరు దేని గురించి ఆందోళన చెందకూడదని నేను కోరుకోను. ఈ విధంగా వారు ఇప్పటికే దాని గురించి వర్కౌట్ చేస్తూ ఉన్నారంట. ఇంకా యాస్ సార్ తన కొత్త అప్డేట్లలో కొన్నింటిని మరి తీసుకున్న దశలపై సమా సమాచార సమావేశం మరియు మేము వేచి ఉంటాము. ఆ కొత్త అప్డేట్లు ఏవైతే ఉన్నాయో ఆ నెక్స్ట్ దశలపైన దాన్ని సార్ మీటింగ్లో క్లియర్గా విన్నాము అని చెప్తున్నారు.
తర్వాత మనం బహుశా రేపు మూడు మూడు పేజీలో మరికొన్ని అంశాలు కనుగొనవచ్చు. ఈరోజు నేను ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నాను. మీరు ప్రతి ఉదయం మేల్కొనరు, నేను నిన్ను తయారు చేయడానికి ఏమి చేయగలను, మరొక రోజు నాకు ఇచ్చినందుకు దేవునికి ధన్యవాదాలు. రేపు మూడో పేజీలో ఇంకా కొత్త విషయాలను మనం తెలుసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. ప్రతిరోజు ఎవరైనా ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చుకుంటారు. చూడండి, ప్రతిరోజు మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చుకోబోతున్నారని సార్ చెప్తా ఉన్నారు. టన్నుల కొద్ది ఆదాయం, బహుళ ప్రవాహాలు. ఇక్కడ పేమెంట్ వస్తుంది, ఈ విధంగా మంచిగా కొంచెం ఆర్థికంగా ఉండబోతున్నారు ధైర్యంగా ఫౌండర్స్ అని చెప్తుంటే కొందరు ఎక్కడ చెప్పారు అని క్వశ్చన్లు వేస్తూ ఉన్నారు. నిన్న క్రిస్ మార్టీ వాళ్ళ మీటింగ్లో ఒకసారి వినండి, సార్ దాని మీద అయితే ఖచ్చితంగా చెప్పాడు. టన్నుల కొద్ది ఆదాయం, బహుళ ప్రవాహాలు, మరి ఎక్కువ ఎక్కువ మార్గాల్లో చాలా ఆదాయం రాబోతున్నట్లు సార్ మాట్లాడుతూ ఉన్నారు. ఆదాయం వస్తుంది, దాని గురించి ఆలోచించండి. మనలో చాలామందికి ఒక స్థానం వచ్చింది. చూడండి, ఆదాయం అనేది క్లియర్గా మరి వస్తుంది, దాని గురించి ఆలోచించండి. ఎస్, ఎన్ని రోజులు మీరు ఏ కలలు అయితే కన్నారో అవన్నీ సాధ్యమవుతాయి, మరి ఆదాయం ద్వారా తీర్చుకోవచ్చు అని సార్ గారి మీటింగ్ ఎవరైనా చూస్తే పదమూడు పదమూడు పాయింట్ యాభై ఆరు నిమిషం దగ్గర చూడండి, క్లియర్గా ఉంది. అది మనం చెప్పినది కాదు. ప్రజలు ఐదు పది పొందారు, కొందరికి నూరు వచ్చింది, కొందరికి రెండు వందల స్థానాలు వచ్చాయి. ఆ వ్యక్తులు ఏమనుకుంటున్నారు చూడండి. అంటే ఇది బహుశా యూజర్స్ అవ్వచ్చు, కొంతమందికి వాళ్ళు వాళ్ళ డేట్లు దాని టైం ప్రకారం మరి వచ్చే అవకాశం ఉంది. తర్వాత వారు తమ జీవితాల్లో చేయగలిగే ప్రతి కల యాస్ ద్వారా జరగబోతుంది. చూడండి, ఇక్కడ ఎవరైతే ఫౌండర్స్ ఇన్ని రోజులు కలలు కన్నారో, ఏమేం చేసుకోవాలో అవన్నీ వాళ్ళ జీవితాల్లో మరి చేసుకోగలిగే ప్రతి కళ, అంటే కొందరు పెద్ద కలలు కనొచ్చు, మరి అవన్నీ యాస్ సార్ ద్వారా జరగబోతుందని క్లియర్గా సార్ అయితే ధైర్యం చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కటి జరగబోతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ముఫారా సార్ తన దృష్టిలో ఈ వ్యక్తికి విధేయ విధేయుడిగా ఉండడం కోసం ఇది ఒకటి. చూడండి, ప్రస్తుతానికి ఫౌండర్స్ మరి ఇవన్నీ ఆదాయం రాబోతుంది, కలలు నెరవేరబోతున్నాయి. కాబట్టి మనం ఇన్ని రోజుల యాస్ సార్ గారి కష్టానికి ఖచ్చితంగా విధేయుడిగా అయితే ఉండాలి. ఆయన మీద నమ్మకంగా విశ్వాసంగా అయితే ఎప్పటికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండాలి అనేది మనం గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫౌండర్స్ ఫైనల్గా యాస్ సార్ గారు ఫౌండర్స్ కోసం ప్రతి ఒక్కటి మరి ఇచ్చే విధంగా చేసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, కష్టపడుతున్నాడు. మరి ఆయన ఆయన ఇబ్బందులను బాధలను అర్థం చేసుకొని ఆయన ఏ డైరెక్షన్లో మనకు చెప్తాడో ఖచ్చితంగా ఆ డైరెక్షన్లో మనం వెళ్ళాలి. అంతే తప్ప అది ఎట్లా ఇది ఎట్లా అనే క్వశ్చన్స్, అనుమానాలు, సందేహాలతో మరి లేనిపోని ఇష్యూలను క్రియేట్ చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, కంపెనీ మీద నమ్మకంతో కంపెనీ చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కరం హ్యాపీగా నడుద్దాం కంపెనీ వెంబడి. అప్పుడే మనం సక్సెస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుందని నేను తెలియజేస్తూ ఉన్నాను ఫౌండర్స్. మరి ఖచ్చితంగా అందరం మరి గుడ్ న్యూస్తో ఉండాలని ఈరోజు కోరుకుంటూ, we are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.